అయితే ప్రభు ప్రేమను పొందుకోవాలంటే ఆయన నిన్ను చూస్తాం కాదు, నీవు ఆయన చూడగలగాలి. ఆయన చూసే అనుభవంలోనికి రావాలి. దైవ సన్నిధి అంటేనే ఆయన చూసే అనుభవము, ఆయన స్వరాన్ని వినే అనుభవము. ఆయన అనుభవంలోనికి రండి. చూడగలుగుతున్నావా? చూడలేని స్థితి కలిగి ఉన్నావంటే నీలో ఏదో లోపం ఉంది, నీలో ఏదో పాపం ఉంది. అందుకనే రెండవ మెట్టులోనికి వెళితే పాపడొప్పుదల. నాలో పాపము లేదు అనుకుంటూ నిన్ను నీవు మోసం చేసుకుంటున్నావేమో పరిశీలన చేసుకో. ఒక్కడును లేడు, నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అన్నారు కదా. రెండవ మెట్లోనికి వచ్చిన నీవే నీ పాపాలు ఒప్పుకో, నీ తలంపులో చేసిన పాపాలు ఒప్పుకో, కన్నులతో చూసిన పాపాలు ఒప్పుకో, చెవులతో విన్న పాపాలు ఒప్పుకో, నోటితో మాట్లాడిన పాపాలు ఒప్పుకో, చేతులతో తాకిన పాపాలు ఒప్పుకో, పాదాలతో నడిచిన పాపాలు ఒప్పుకో. కోపం అనే పాపం, ద్వేషం అనే పాపం, కక్ష అనే పాపం, సోమరితనం అనే పాపం, మందస్థితి అనే పాపం, నిష్ఫల స్థితి, అపజయం, అపనమ్మకం, నిరాశ, నిస్పృహ.